అందరికీ హ్యాపీ సండే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా వీడియోస్ తీయట్లేదండి, నిన్న కుదరలేదు. నిన్న మా పెద్దమ్మ కొడుకు పెళ్ళి అని చెప్పేసి ఇంకా ఉదయాన్నే లేసేసి ఇంక పని అంతా చేసుకున్నానండి. అంట్లయితే నైట్ తోమేసాను. అంటే నైట్ పెళ్ళి కాడ నుంచి వచ్చినప్పటి నుంచి ఇంకా కాస్త ఊడ్చేసాను. అయినా కానీ మళ్ళీ ఉదయాన్నే ఊడ్చేసాను. ఇంకా అంట్లు తోమి కిచెన్ అంతా సర్దేశానండి. ఇంకా ఈరోజు అయితే ఇంకా టిఫిన్ ఉప్మా చేస్తానమాట. కదా బుడా, హాయ్ చెప్పు. అంటే అమ్మాయి కొంచెం జలుబు చేసిందండి, వారం అవుతుంది. అందుకని చెప్పేసి చలిగాలి వద్దని చెప్పేసి స్వెటర్ వేసేసాను. ఏ ఏ హాయ్ చెప్పు, హాయ్ హాయ్. ఇది వచ్చేసి దోమల బ్యాట్. ఇంకా ఈ వర్షాకాలంలో అవసరం అనమాట. అది పిల్లలు ఉన్నప్పుడు అసలు ఇటు మా కళ్ళు అటు ఇటు బరగొడ్లు అవి దోమ తెరేస్తున్నారు కదా, అవి లాభంలో చ దోమలు ఇంట్లోకి వస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఈ బ్యాట్ కూడా అవసరమే. ఇంకా బావేమో చేను కాడికి వెళ్ళాడండి. మేము నాటేసాం కదా, ఇంక నాటేసి ఎన్ని రోజులు అవుతుంది, ఇంకా నాలుగు రోజులు అవుతుందేమో. కొంగలు ఆలుతూ ఉంటే మొక్క అనేది అంటే మొక్క అనేది నేలలోకి పోయి మురిగిపోయి ఇంకా మొక్క రాదనమాట. ఇంకా అలాగా ఎకరం అయితే అనుకోవచ్చు, నాలుగు ఎకరాలు కదా, ఇంకెన్ని కొంగలు ఆలుతాయి మీరే చూసుకోండి. ఇప్పుడు ఆ కొంగలు ఆలుతున్నాయి కాబట్టి ఇంకా బావ అయితే వెళ్ళాడు అనమాట. ఇంకా ఆడకు పోయి బాంబులు పెళ్ళిస్తే కానీ ఇంకా ఈ బాబు ఏదో ఒక సౌండ్ చేస్తే ఉంటాయి కానీ. బుడా ఎవరు అప్పు బ్రష్ చేస్తున్నా, నువ్వు కూడా తొందరగా పెద్దావు. అబ్బో అబ్బో అప్పు నువ్వు కూడా ఇటు నాకల్లి వీక్షి వీక్షిక నువ్వు కూడా తొందరగా పెద్దవు, మొహం కడుగుదు. కానీ మనం కాదండి, మా అమ్మకి పిల్లలు ఉంటే చాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే చట్నీ చేయాలి, అంతలేక పోయి చట్నీ చేసేసి ఇంకా గబగబా రెడీ అవ్వాలండి. నా చిట్టి తల్లికి కూడా స్నానం ఇంకా నీళ్ళు కాబట్టి స్నానం చేయించితే కానీ సరిపోదు, చీదర పుట్టింది. ఇంక నైట్ సిక్స్కో సెవెన్కో చేయించాము. ఇంకా కొంచెంసేపు కరెంటు పోయిందనమాట నైట్ అయితే. అబ్బా రాత్రి పెళ్ళి కాడ నుంచి వచ్చేసి రాగానే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా నిద్రపోయాము. బుడా ఇటు హాయ్ బుడా, సే హాయ్ హాయ్ హాయ్. ఏ బ్యాట్ చూపిస్తున్నావా? సరేనండి, ఇంకా ఇప్పుడైతే మాత్రం చట్నీ చేసేది అయితే చూపిస్తాను, చూసేయండి. అయితే మా ఆయన వచ్చే ముందుగా చేసుకోవచ్చు, అందుకని చెప్పేసి ముందుగానే చట్నీ చేస్తున్నాను అండి, లేట్ అవుదని. ఇంకా నైటే అంతా మొత్తం ఇట్ట ఈ విధంగా సర్దేశాను. ఇంకా కస అంటారా ఊడ్చేసి షింకు కూడా శుభ్రం చేసేసాను. నా చిట్టి తల్లి వచ్చేసి ఆడుకుంటుంది. మాయ్ గుడ్లు లాగటానికి వెళ్తున్నావు ఇట్రా, ఇదిగో మందులు ఇదిగో అదే అయ్యరా ఆ గుడ్లన్నీ లాగేస్తుంది. అన్ని శుభ్రం చదవటం ఇలా ఆడటం. నైట్ పెళ్ళికి అయిపోయేసరికి పైన గుడ్లు అట్లా వేసాను. మళ్ళీ తర్వాత ఎట్లా ఉన్నాయి అట్లా సర్దేసుకోవాలి. దాదా చట్నీ అయితే ఫ్రై చేసేసుకోవాలండి. చట్నీకి పల్లీలు అయితే పడతావా మమ్మీ? భయం లేదా? ఏడు ఏం కుస్తీ చేస్తున్నావా? అసలు ఫ్యాన్ అయితే బో ఆనందం అనమాట. అబ్బా షర్టు పూసిందండి పాపం, నెత్తి నిండా చెమటే. ఏంటి మమ్మీ అది? అండి ఎగ్స్ అయితే పోయినేసాను. ఇంకా అంటే ఎగ్ అయితే ఉడుకుతా ఉన్నాయి, ఇంక రెండే వేసాను. నేను బాగా కదా ఉంది. కొంచెం దీంట్లో కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకుని ఉడకబెట్టుకుంటే గుడ్లకు బాగుంటుంది అనమాట.
అత్త, నాకు ఇది పిండి అత్త.
అదండి ఈ విధంగా అయితే ఉడకబెట్టేసుకున్నాం కదా. ఎందుకంటే బాగా పనికి వెళ్ళాడండి, ఇంకనుకని చెప్పేసి నాకు ఏమో ఇప్పుడు తినటానికి కొంచెం అనమాట ఉప్మా రవ్వ కూడా ఉంది, ఉప్మా చేస్తున్నాను. బావకేమో ఉప్మా తిన్నాక కొంచెమైనా రైస్ తింటాడు కాబట్టి ఒకసారి అన్నం కూర కూడా వండి పెడుతున్నాను. ఇప్పుడు ఈ చట్నీ అయితే మిక్సీ పట్టేసేయాలి. ఇంకా ఈ చట్నీలోకి కొంచెం సాల్ట్ వేసేసుకుందాం,
ఇటు ఇటు ఇటు.
కొంచెం సాల్ట్ అలానే వెల్లుల్లిపాయ కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. అయితే బంగాళదుంప చేస్తున్నానండి. మామూలుగా ఉడకబెట్టి కాకుండా మామూలుగా చేసేసి ఎగ్స్ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని ఘాట్లు పెట్టి వేసుకోవడమే టమాటా బంగాళదుంప ఎగ్ కర్రీ అనమాట. అంటే ఇప్పుడు మనం ఏదో కూర చేస్తున్నాం కాబట్టి ఆ కూరలోకి ఇంక ఉడకబెడుతున్నాను, బాగా తింటాడు మంచిదని చెప్పేసి హెల్త్కి పనికి వెళ్ళాడండి. సరేనండి, ఇంక బాగా వచ్చేసేమో చేను కాడికి వెళ్తున్నానని చెప్పి ఇంక అటు నుంచి అటే వాళ్ళ చేనుకి వెళ్ళి చేను చూసి వచ్చి ఇంక వాళ్ళ ఫ్రెండ్స్ తోటి గిన్నెలు చెక్కడానికి వెళ్ళాను అని చెప్పాడు. బాగా వచ్చే పని రెడీ చేసి పెడితే ఇంక రాగానే టేస్ట్ చేస్తాడనమాట. ఇంకా గబగబా పని చేసుకోవాలంటే ముందు వంట కానిస్తే మిగతా పని ఎట్లా అయినా చేసేసుకోవచ్చు, అందుకని చెప్పేసి ముందు వంట చేస్తున్నాను. ఇంకా చేసేటప్పుడు అయితే మీకు చూపిస్తానండి. ఇంకా బావ వచ్చిన వచ్చిన దాన్ని బట్టి చర్చికి వెళ్ళేదా లేదని చెప్తాను. ఎందుకంటే గిన్నెలు చెక్కడానికి వెళ్ళాడు, అన్నం పెట్టాలా ఇంకంతా ఇదిగా ఉండిద్ది కాబట్టి త్వర త్వరగా పని చేసేసుకుంటే ఇంక బావ వచ్చిన తర్వాత ఇంకేమైనా అనేది చూస్తానండి. మీకైతే చూసేయండి. ఇది వచ్చేసి మా కోడి పిల్లండి, మొత్తం పద్నాలుగు లేపింది. మరి చివరికి ఎన్ని ఉండి
ఆ.
అయితే కడిగి పెట్టేసానండి, చూసారు కదా, ఇంకా అన్నం ముట్టించేసాను. ఎగ్స్ కూడా ఉడుకుతున్నాయి కాబట్టి చట్నీ అయితే మిక్సీ పట్టేసి వెజిటేబుల్స్ కట్ చేసేసుకోవాలి. ఇంకా దీంట్లోనైతే మాత్రం ఎగ్స్ అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇట్లా తోలు తీసేసి ఘాట్లు పెట్టేసాను అనమాట. ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే కర్రీ అనేది కొంచెం బాగుంటుందండి. ఇంక దీంట్లోనే ఫ్రై చేస్తాను. ఇంక ఇన్నిట్లో ఫస్ట్ టైం అంటే కర్రీలో లాస్ట్లో బాగా గుడ్డు ఎత్తే సరిపోద్ది అనమాట. కొత్తగా ట్రై చేస్తున్నాను, టేస్ట్ ఎలా ఉండిద్దో చూడాలా. కొత్త కొత్త వంటలు అయింది వంటలన్నీ చేస్తున్నాను, అది మామూలుగా జస్ట్ నార్మల్గా ట్రై చేస్తున్నాను అంతే.
అత్త,
ఏందిపా అమ్మని ఎత్తుకోమ్మ, అయిపోయింది. కొంచెం పసుపు, లైట్గా కారం, కొంచెం కారం. ఇప్పుడైతే ఎగ్స్ వేసుకుందాం. ఇవి అయితే ఫ్రై అవుతూ ఉంటాయి, అంతలోపు వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇంకా అన్నం కూడా పొంగొచ్చిందండి, ఉడుకుతూ ఉంది. చట్నీ కూడా పట్టేసాను. ఇంక ఇదంతా ప్రిపేర్ చేస్తే ఎందుకమ్మ ఒకేసారి అన్నం వండుకోవచ్చు అనుకోవచ్చు. ఒకవేళ బాగా వస్తుంది, నేను మామూలుగా ముందు చే ఉప్మా చేద్దామని అంతా ప్రిపేర్ చేశాను. లాస్ట్లో బావేమో రాననేసరికి ఇంకా చట్నీ వద్దా ఉంది కదా, ఉప్మా రవ్వ కూడా వచ్చేసి కొంచెమే ఉంది, అందుకని చెప్పేసి మధ్యాహ్నానికి కూడా వండితే ఇంకా బావ రాగానే రెడీ అయ్యి చర్చికి వెళ్ళొచ్చు టైం ఉంటే. ఇంకా బంగాళదుంప కింద అయితే ముట్టించేసాను, అంతా కలిపి పెట్టానండి. గుడ్లు అయితే వచ్చేసి ఇంక ఈ విధంగా చూసారు కదా, ఇంకా ఈ విధంగా అయితే ఫ్రై చేసేసాను ఆయిల్లో. మూత పెట్టేసుకుందాం కర్రీ మీద. పోపు గింజలు వేసుకొని ఫ్రై చేసేసుకొని చట్నీ వేసేసుకున్నాం, సరిపోయింది. నేను కూడా తాలింపు వేసాను. ఆ పక్క వచ్చేసి కూర కూడా ఉడుకుతూ ఉందండి. ఇంక ఉప్మా అయితే బాగా రాగానే చేస్తాను. ఇంకా అందుకన్నా ఇంక ఇంట్లో ఏమైనా పనులు ఉంటే ముగిచ్చేసేసుకుంటాను. బాగా వచ్చింది నాకు ఏదో పని చేసుకుంటా ఉంటే టైం సరిపోయిద్ది. ఇంకా ఉప్మా అయితే గబాన్ చేస్తూ ఉన్నాను. ఇంకా దీంట్లో తెల్లలేకి సరిపోయింది, అందులో గొర్రెలు సరిపెట్టుకోవాలి, చాలా పనే ఉంది. ఇంకా బుడ్డదాన్ని వచ్చేసి పిల్లలు ఆడిస్తూ ఉన్నారు. ముందుగా అయితే తాలింపు గింజలు వేసేసుకున్నాం. ఈ ఆయిల్లో ఫ్రై అవ్వాలండి కొంచెం. ఇంకా ఈ ఎక్కువ వాడడం బాగా ఎక్కువ ఇది ఇష్టం ఉండదండి దేంట్లో వేసిన, అందుకే కొంచెం వేసాను. అయితే బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను ఉప్మాలోకి. తర్వాత ఉన్నాయి కదా, ఇంకా టమాటా ఆనియన్ పచ్చిమిర్చి మూడు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. సరే అండి, బాగా అయితే ఆవిరి కొడుతుంది కదా, ఇంకా ఫ్రై చేసుకుని ఎగ్స్ కూడా వేసుకున్నాం. ఉడికిందనమాట బాగా బంగాళదుంప అయితే.
ఒక రెండు నిమిషాలు ఉంచుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సరేనండి, ఇంక వేడి వేడిగా ఉప్మా అయితే రెడీ అయిపోయింది కదా. చట్నీలు వేసుకొని నంచుకొని తింటే సరిపోద్ది అనమాట. ఇంకా బాగా పనికి వెళ్ళాడు, ఇంకొచ్చిన తర్వాత చూపిస్తానండి టేస్ట్ ఏ విధంగా ఉందనేది. సరేనా, చూసేయండి. ఏమవుతుంది బాగా ఇంకా పది అవుతున్నా కానీ ఇంకా రాలేదు, కనుక లేట్ అయిద్దని చెప్పి ముందుగా టేస్ట్ చేస్తున్నాను. నేను కొంచెం పెట్టుకున్నా, ఒక టేస్ట్ చేసి మిగతా అమ్మకి ఇచ్చేస్తాను బాగా వచ్చిన తర్వాతేనండి, ఎందుకంటే వీడియోకి లేట్ అవుతుందని చెప్పేసి. ఉప్మాలోకి చట్నీ చాలా బాగుండిద్ది అనమాట. టేస్ట్ చాలా బాగుంది. బుడదానికి కూడా కొంచెం ఉప్మా పెట్టాను, తింది వస్తుంది. సండే టిఫిన్ మార్నింగ్ మీరు ఏం చేసుకున్నారని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఉప్మా చేశాను, మినువులు లేవండి, మినపప్పు అయితే అయిపోయినాయి, తేవాలా. మిగతా దమ్కిచ్చేసి బాగా వచ్చిన తర్వాత తింటాం. పక్క ఆకలి అవుతుంది, కాకపోతే బాగా వచ్చినాక తినటం అలవాటు అయిపోయిందండి నాకు, అందుకని చెప్పేసి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.